ఒక పెట్రోల్ బంక్ ఉద్యోగి కొడుకు ఒకరోజు భారతదేశాన్నే మార్చేశాడు. ఆయనే Mukesh Ambani. ఈయన పేరు కూడా కోట్ల మంది యువతకు ఒక ప్రేరణగా నిలుస్తుంది. ఈ రోజు ఆయన పేరు వింటే Reliance, జియో వంటి బిజినెస్ ఎంపైర్ గుర్తుకు వస్తాయి. కానీ విజయానికి ముందు ఈయన జీవితం చాలా అసాధారణం. ఆయన బాల్యం నుండి చాలా కష్టాలు పడ్డారు. చాలా నిశ్శబ్ద పోరాటమే చేశారు. Mukesh Ambani గారు 1957లో జన్మించారు. ఆయన తండ్రి గారైన ధీరుభాయ్ అంబానీ అప్పుడు ఒక సాధారణ ఉద్యోగి మాత్రమే. ముఖేష్ చిన్నప్పుడు వాళ్ళ కుటుంబ జీవితం అంతా చాలా నిరాడంబరంగానే ఉండేది. వాళ్ళ ఇంట్లో పెద్దగా డబ్బు లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఇంట్లో శ్రమించే తత్వం ఉండేది. Mukesh Ambani గారి చిన్న వయసులో ఆయన తండ్రి ఉద్యోగం కారణంగా కుటుంబం యెమెన్లో ఉండేది. అక్కడ ధీరుభాయ్ అంబానీ గారు ఒక పెట్రోల్ బంకులో పనిచేసేవారు. ఆ రోజుల్లో డబ్బు సంపాదించడం అంత సులువు కాదు. ముఖేష్ తన తండ్రి కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగారు. అందువల్ల ఆయనకు ఒక విషయం అర్థమైంది, కష్టపడితేనే జీవితం మారుతుంది అని. ముంబై అంటే పెద్ద నగరమే, కానీ అంబానీ గారి కుటుంబం ఒక చిన్న ఇంట్లో ఉండేది. అది కూడా ఒక సాధారణ చావడి లాంటి అపార్ట్మెంట్. అక్కడ అంబానీ గారి కుటుంబం అంతా కలిసి ఉండేవారు. సాధారణ జీవితం గడిపేవారు. ముఖేష్ గారు నా తండ్రి కష్టపడుతున్నాడు, నేను కూడా ఆయనకు తోడుగా ఉండాలి అన్న ఆలోచనతో ఉండేవారు. Mukesh Ambani గారు చిన్నప్పటి నుంచి చదువులో బాగా చురుకుగా ఉండేవారు. కానీ చదువు కన్నా ముఖ్యంగా కొన్ని పద్ధతులను ఆయన నేర్చుకున్నారు. రోజు సమయానికి లేవడం, ఏ పని చేసినా చాలా శ్రద్ధగా చేయడం, ఎప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవడం, ఇవి అతని చిన్ననాటి నుండే అలవాటయ్యాయి. చిన్న వయసు నుండే బిజినెస్ చేయాలి అన్న ఆలోచనలు కలిగి ఉన్నారు. ఈయన అప్పుడప్పుడు బిజినెస్ కోసం తండ్రితో చర్చిస్తూ ఆయన చెప్పిన మెలకువలతో బిజినెస్కు సంబంధించి అన్ని విషయాలను అవపోషణ చేసుకున్నారు. డబ్బు కంటే విజన్ పెద్దది అని అతను చిన్నప్పుడే తెలుసుకున్నాడు. ఎవ్వరూ నీకు విజయాన్ని తెచ్చిపెట్టరు, నువ్వే నీ విజయాన్ని సాధించుకోవాలి అని తెలుసుకున్నాడు. ధీరుభాయ్ అంబానీ ఒకసారి ముఖేష్ గారితో, బిడ్డ, మనం పేదగా ఉన్నా పర్వాలేదు, కానీ మన ఆలోచనలు చిన్నగా ఉండకూడదు. ఆ మాట Mukesh Ambani గారి జీవితంలో అప్పుడే బీజం వేసింది. ఆయన పెద్ద కలల వైపు అడుగులు వేయడం మొదలుపెట్టారు. Mukesh Ambani గారు తన చదువు పూర్తయ్యాక ఇంజనీరింగ్ చేశాడు. ఇంకా బిజినెస్కి సంబంధించిన ఎక్కువ నేర్చుకోవాలని ఎంబీఏ కోసం కూడా ప్రయత్నించారు. కానీ తండ్రి వ్యాపారం ప్రారంభిద్దామనడంతో ముఖేష్ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. చదువును ఆపి బిజినెస్ ఎంచుకున్నారు. అది ఒక రిస్కీ డిసిషన్, కానీ అదే డిసిషన్ ముఖేష్ గారిని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళింది. ఆయన ఎంత గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగినా అంతే హ్యుమానిటీతో ఆయన మరియు ఆయన కుటుంబం ఉంటారు. Mukesh Ambani గొప్పవాడయ్యాడంటే అది ఒక్క రోజులో జరగలేదు, ఒక్క అవకాశం వల్ల జరగలేదు. అది ఆయన బాల్యం నుంచి మొదలైన పోరాటం. పేదరికం నీ మొదలు కావచ్చు, కానీ నీ ముగింపు కాదు.